హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ వీడియో చూస్తున్నప్పటికీ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళు నెక్స్ట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సెపరేషన్ ఉన్నా, నో కాంటాక్ట్ అయినా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Okay, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రజెంట్ మీ పర్సన్ని మీరు దూరం పెట్టుంటే వాళ్ళు డిసప్పాయింట్ అవుతున్నారు, లేదా వాళ్ళే దూరం పెట్టున్నా కూడా, సో వాళ్ళు దూరం పెట్టినప్పటికీ కూడా వాళ్ళ మనసులో మీరంటే ఇష్టమైతే ఉంది, ఇష్టం పోలేదు. సో ఈ పర్సన్ రెండు విషయాల మధ్య అంటే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడము లేదా మళ్ళీ మీ దగ్గరికి రావడము లేదా మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలా లేదా అనే దాని మీద ఈ పర్సన్ జగిల్ అవుతూ ఉన్నారు, స్టక్ అవుతూ ఉన్నారు. ఇంకా మీ మెమరీస్ మీదే వాళ్ళు మీ మెమరీస్లోనే, మీ మెమరీలోనే ఉన్నారు, అంటే మీ ఆలోచనలోనే ఉన్నారు, ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతా ఉన్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, ఆలోచనలో ఉన్నారు, ఇంకా మీ మీద ఇష్టం ఉంది, మీతో ఉంటే వాళ్ళకి ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఆనందం అనిపిస్తుంది వాళ్ళకి. సో ఈ పర్సన్కి మీతో ఉన్నప్పుడు వాళ్ళ మనసుకి ఏంటంటే ఒక సంతోషంగా అనిపిస్తుంది. అంటే ప్రజెంట్ ఈ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉన్నందుకు ఈ పర్సన్ ఫీలింగ్ సాడ్ అయి ఉండొచ్చు, వర్రీగా ఉండుండొచ్చు, ఈ పర్సన్కి హ్యాపీనెస్ లేకపోవచ్చు. సో వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మీతో ఉన్నప్పుడు ఈ పర్సన్కి హ్యాపీనెస్ అనేది వస్తుంది, మీ ప్రజెన్స్ వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది, ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి చాలా హుషారుగా కూడా ఉంటుంది. అంటే మీతో మాట్లాడుతున్నప్పుడు కానీ మీతో ఉన్నప్పుడు కానీ వాళ్ళకి హుషారుగా వాళ్ళకి సంతోషంగా అనిపించటం, హుషారుగా వాళ్ళు కూడా ఏంటంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీతో, అలా అనిపిస్తుంది వాళ్ళకి. సో మీ మీద చాలా ప్యూర్ ఇంటెన్షన్స్ ఉన్నాయి, మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, అలాగే ఇష్టం కూడా చాలా ప్యూర్గా ఉంది.
మీ విషయంలో మాత్రం వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గానే ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని వదులుకోలేకపోతా ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా కలిసి ఉండాలని మీ పర్సన్కి అనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఇంకా మీ జ్ఞాపకాల్లో ఉన్నారండి. అంటే వాళ్ళ జ్ఞాపకాల్లో మీరు ఇంకా ఉన్నారు, మీ మీద ప్రేమ ఇంకా ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి యాక్షన్ తీసుకొని ఇంతకు ముందులాగా ఉండాలి, ఇంతకు ముందులాగా మాట్లాడుకోవాలి, కలిసి ఉండాలి, ఇంతకు ముందులాగే చాట్ చేసుకోవాలి, మెసేజ్ చేసుకోవాలి, కాల్ చేసుకోవాలి, సేమ్ ఇంతకు ముందులాగే రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలి. ఎక్కువగా మిమ్మల్ని వదిలి దూరం ఉండే కంటే మీ దగ్గరికి వచ్చే ఆలోచన ఎక్కువగా ఉంది ఈ పర్సన్కి. సో మీ పర్సన్ కొంతమంది అదర్ కంట్రీలో, అదర్ స్టేట్లో కూడా ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. అలా ఉన్నా మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు సమయం వచ్చినప్పుడు. సో ఇది అందరికీ వర్తిస్తుంది, ఎక్కడున్నా సరే, ఏ ప్లేస్లో ఉన్నా సరే. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. ఇప్పుడు టెంపరీగా మాత్రమే దూరంగా ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినా సరే, మీరు వాళ్ళని దూరం పెట్టినా సరే, ఇప్పుడు టెంపరీగానే వాళ్ళు ఉన్నారు. ఇంకా వదులుకోలేదండి, ఇంకా మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోలేదు. సో మీ పర్సన్ అయితే ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, మీతో మళ్ళీ కంటిన్యూ చేసే ఆలోచనలోనే ఉన్నారు. మీ రిలేషను మామూలుగా మనుషుల మధ్య ఎండ్ అయిపోయింది, అంటే మీ ఇద్దరి మధ్య ఎండ్ అయిపోయిందేమో కానీ, అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం వల్ల గ్యాప్ వచ్చిందేమో కానీ, సో బ్రేకప్ లాంటిది కానీ, వేరువేరుగా ఉండడం వల్ల మీ ఇద్దరి మధ్య దూరం ఉంది, మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్, మాట్లాడుకోకపోవడం, మీ ఇద్దరి మధ్య సైలెన్స్ ఉంది, మీ ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది. కానీ మనసులో ఈ పర్సన్కి కలవాలని ఇంటెన్షన్ పోలేదు. సో మీ నుంచి దూరం అయ్యారేమో కానీ మనసులో మాత్రం కావాలి, కలవాలి అన్న ఇంటెన్షనే ఎక్కువ ఉంది. సో దూరం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కలవాలి అన్న ఇంటెన్షనే ఎక్కువగా ఉంది. ఫైనల్లీ వాళ్ళకి ఏంటంటే మీతో ఉంటేనే విష్ఫుల్మెంట్, హ్యాపీనెస్ అనేది వస్తుంది, మిమ్మల్ని వదులుకోలేము అన్న పాయింట్ అయితే వాళ్ళు రియలైజ్ అయినట్టుగా కనిపిస్తుంది. సో ఈ పర్సన్లో చేంజ్ వచ్చింది. డెత్ కార్డ్కి క్లారిఫై. మళ్ళీ కలవాలి అనే ఆలోచన ఎక్కువైపోతుందండి. సో కమింగ్ సూన్ చాలామందికి నవంబర్ డిసెంబర్లో మీ పర్సన్ వచ్చేస్తారు. ఎందుకంటే ఇది వీళ్ళు ఆగుతున్నారు కానీ మళ్ళీ రీకనెక్ట్ అవ్వడానికే ఉంది. 4 అవర్స్ వాటికి clarify. So coming soon first ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నవంబర్ డిసెంబర్లో ఈ పర్సన్ నుంచి మీకు contact or unblock or message coming వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మెసేజ్ కూడా వస్తుంది ఈ నవంబర్ డిసెంబర్లో. అండ్ మళ్ళీ రీయూనియన్ పాసిబుల్. ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ అవుతారు కూడా. సో చాలా త్వరలోనే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
వాళ్ళకి ఆలోచనలు అయితే త్వరగా రావాలని ఉంది, కానీ భయం వల్ల ఆగుతున్నారు. కానీ మీ మీద ఉన్న ఇష్టం వల్ల వాళ్ళు త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. యూనివర్స్ నెక్స్ట్ యాక్షన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్, నెక్స్ట్ యాక్షన్. కన్ఫ్యూజన్గా ఉంది, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. స్లోగా స్లోగా వీళ్ళు బ్యాలెన్స్ తీసుకొస్తారు మీ రిలేషన్లో. మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండటానికి ట్రై చేస్తారు. ఫస్ట్ అయితే కన్ఫ్యూజన్ ఉంటుంది వీళ్ళల్లో. సో వీళ్ళకి ఏంటి అంటే సిచ్యువేషన్స్ ఏదైనా అవ్వచ్చండి. మీకు దూరంగా ఏదైనా ఆపుతూ ఉండుండొచ్చు వాళ్ళని. మీ మీద ఉన్న డౌట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ పర్సన్కి మాట్లాడకుండా, అలాగే ఫీలింగ్స్ చెప్పకుండా, అలాగే భయంతో మీ దగ్గరికి రాకుండా, ఏదో ఫియర్స్, మీ ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు అయిపోతే దాని ఆ భయంతో మాట్లాడకపోవడం కానీ, సంథింగ్ ఏ రీజన్ అయినా అయి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ స్టిల్ మాట్లాడలేకపోయినా మనసులో అయితే ఇంకా ఉన్నారు. రిలేషన్ని కంటిన్యూ చేసి అలాగే మళ్ళా ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళ మనసులో అయితే దూరంగా ఉన్నా ఇంకా ఉన్నారనేది చెప్తుంది. వాళ్ళైతే మూవ్ ఆన్ అవ్వలేదు, అవ్వాలని కూడా వాళ్ళు అనుకోవట్లేదు, మళ్ళీ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మూవ్ ఆన్ అయ్యే ఉద్దేశమే లేదు, మళ్ళీ కలిసే ఉద్దేశమే ఉంది. సో నిదానంగా బ్యాలెన్స్ చేస్తారు మీ రిలేషన్ని వాళ్ళు. సో మీ పర్సన్ ఇంకా మూవ్ ఆన్ అయిపోలేదండి. అయ్యారని మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఆ డౌట్ అవసరం లేదు, ఎందుకంటే మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీ ఏం లేదు. ఏదో ప్రాబ్లం వల్ల, ఏదో గొడవల వల్ల, ఎవరో కంట్రోల్ వల్ల, ఎవరి మాటలో వినో, ఎవరి కంట్రోల్ వల్ల, పేరెంట్సో, థర్డ్ పార్టీయో, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల హర్ట్ అయ్యో, ఈగోనో, యాటిట్యూడ్నో, సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. మిస్అండర్స్టాండింగ్, గొడవలు, మీ ఇద్దరి మధ్య ఏదో ఒకటి అవ్వకుండా మీ మధ్య దూరం రాదు. సో మీ ఇద్దరి మధ్య ఏదో ఒకటి అయ్యే ఉంటుంది కదా. సో దాని కారణంగా ఈ పర్సన్ కొంచెం దూరంగా ఉండుండొచ్చు. అది మీరైనా పెట్టుండొచ్చు దూరం, వీళ్ళ బిహేవియర్ నచ్చక, లేదా వాళ్ళైనా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దూరం పెట్టుండొచ్చు. ఎవరు ఎవరిని దూరం పెట్టినా ఈ పర్సన్ అయితే ఇంకా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వరు కూడా. ఎందుకంటే కమింగ్ సూన్ ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. అండ్ క్లారిటీ, ఈ పర్సన్కి క్లారిటీ కూడా వస్తుంది. సో కమ్యూనికేషన్ అనేది చేస్తారు. మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా కలవటానికి మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. అలాగే మిమ్మల్ని కలుపుకోవడానికి మీతో మాట కలుపుతారు. మళ్ళీ ఇంతకు ముందులాగా మిమ్మల్ని రిలేషన్లోకి ఇంతకు ముందులాగా ఉండటానికి వాళ్ళు ట్రై చేస్తారు, మీతో కమ్యూనికేట్ చేస్తారు. సో వేరే పర్సన్ ఎలిజిబుల్ తీసుకొని కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మీరు కానీ వాళ్ళు కానీ. స్పై చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మిమ్మల్ని తలుచుకోకుండా ఏం లేరు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. సో మాట్లాడలేదు కానీ ఏదో గొడవలు జరుగుతాయనే భయం వల్ల మాట్లాడలేదు, కానీ ఏదో ప్రాబ్లం అవుతుంది, సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది. మీ దగ్గరకు వస్తే మళ్ళీ సేమ్ గొడవలు రిపీట్ అవుతాయి, గొడవలు కానీ అనుమానం కానీ ఇలాంటివి ఏదైనా సరే సంథింగ్ డిస్టర్బెన్స్, మిస్అండర్స్టాండింగ్ ఇలాంటివి అన్నమాట. అందుకే ఈ పర్సన్ ఆగుతున్నారు. మీ మీద ఇంకా ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ కంటిన్యూ కావాలని ఈ పర్సన్కి ఈ మధ్య ఎనర్జీ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకే ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కానీ చాలా ఎక్కువ చేంజెస్, ఇంకా ఎక్కువ చేంజ్ అంటే మీతో కలవాలనే ఇంట్రెస్ట్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది అనమాట ఈ పర్సన్కి. సో అలా ఎక్కువగా యూనివర్స్ వీళ్ళని పుష్ చేసినప్పుడు వీళ్ళు ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ నుంచి యాక్షన్ అనేది వస్తుంది. ప్రస్తుతానికి కన్ఫ్యూజన్లో ఉన్న ఆ కన్ఫ్యూజన్ నుంచి వీళ్ళు బయటపడతారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది డేర్గా చేయగలుగుతారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. మీ పర్సన్ అయితే లేట్ అయినా యాక్షన్ తీసుకుంటారు, నో ప్రాబ్లం. ఇప్పుడు కన్విన్స్ చేసినా మీరు మీ మాట వినకపోయినా కమింగ్ డేస్, కమింగ్ వీక్స్లో, నెక్స్ట్ 2 మంత్స్లో వీళ్ళు మీ మాట వింటారు. సో వాళ్ళంతా వాళ్ళు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఎస్, ఒకరి హ్యాపీనెస్ ఒకరి దగ్గర ఉంది, మీ హ్యాపీనెస్ వాళ్ళ దగ్గర ఉంది. ఎప్పుడైతే మీ పర్సన్ మీకు దూరం అయ్యారో అప్పుడు మీ హ్యాపీనెస్ కూడా వాళ్ళతో వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు మీకు దూరం అయినప్పటి నుంచి మీరు హ్యాపీగా లేరు. సో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తేనే మీరు హ్యాపీగా ఉంటారు. సో మళ్ళీ మీరు కూడా కలవడం కోసమే చూస్తున్నారండి. మీకు ఇక్కడ ఏంటంటే కొంతమంది మీరే దూరం పెట్టుండాలి, కొంతమంది వాళ్ళు మీతో ఏదో కఠినంగా మాట్లాడి మిమ్మల్ని దూరం పెట్టుండాలి, నువ్వు నాకు వద్దు అది ఇదని. లేదా కొంతమంది మీరే వాళ్ళ బిహేవియర్ నచ్చక ఇలా ఉంటే నాకు వద్దని చెప్పి మీరైనా వెళ్ళిపోయి రిలేషన్ నుంచి పక్కకు వచ్చి ఉండాలి. సో కొంతమంది మీరు క్లారిటీగా అండ్ రూడ్గా అంటే ఏది ఉంటే అది ఫటాఫట్ మాట్లాడి మీరైనా రిలేషన్ నుంచి బయటకు రావాలి. లేదా వాళ్ళన్నా కొంచెం అలా మాట్లాడి రిలేషన్ నుంచి వాళ్ళు అలా అన్నందుకు మీరు రిలేషన్ నుంచి బ్యాక్ వచ్చేయాలి మీరు కూడా. సో వచ్చిన అంటే వాళ్ళు అలా అనేసి ఈ రిలేషన్ ఇది చేసి ఉండాలి, దూరం పెట్టి ఉండాలి. ఇద్దరిలో ఎవరో కానీ ఫైర్ బ్రాండ్లా కనిపిస్తున్నారు, ఎవరో కానీ ఒకరిని వద్దంటున్నారు, ఎవరో మరి మీరైనా వాళ్ళైనా. సో బ్యాక్ స్టెప్ కనిపిస్తుంది, కానీ కలవాలని ఇద్దరిలో ఉంది, కానీ మీ ఇద్దరి మధ్య సంథింగ్ ఏవో ఉంటాయి కదా. సో వాటి వల్ల ఏంటి అంటే ఇష్టం ఉన్నా సరే ఎవరో ఒకరిని వద్దంటాం, కానీ మనసులో మాత్రం ఆలోచించడం ఇలాంటివి జరుగుతున్నాయి.
సో మిమ్మల్ని వద్దంటే కనుక మీరు బాధపడుతున్నారండి, ఇంకా చాలా చాలా బాధపడుతున్నారు. ప్రతిసారి ఈ పర్సన్ని ఇలా ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. బట్ ఈ రిలేషన్లో మీకు క్లారిటీ కావాలి. అండ్ ఈ పర్సన్ని మీరు వద్దంటున్నా సరే మీకు బాధగానే ఉంది, మీరు కావాలని దూరం చేసుకోవట్లేదు ఈ పర్సన్ బిహేవియర్కి మాత్రమే. సో థింక్ చేస్తున్నారు. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, ఒకరు మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో థర్డ్ పార్టీ మ్యారీడ్ వాళ్ళు కూడా వేరువేరుగా ఉన్నట్టుగా ఉంది, గొడవలు పడి. కొంతమంది సపరేషన్, కొంతమంది ఉన్నా కానీ గొడవలు జరగడం, third party situation. And marriage commitment విషయంలో ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అండ్ ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు జరుగుతున్నాయి. మీరు కూడా మీదే కరెక్ట్ అని మీరు కూడా కొన్ని కొన్నిసార్లు మీ వైపు మీరే నిలబడుతున్నారు. నేనే ఏకనైనా మీ గురించి మీరు నిలబడాలి అని అనుకుంటున్నారు. అలాగే రిలేషన్ కోసం ఎంతో ఫైట్ చేశారు, ఎంత ఒక్కొక్కసారి రిలేషన్ కోసం ఎంత నిలబడడానికైనా మీరు రెడీగానే ఉంటారు. అండ్ మీకు ఇక్కడ మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల ఏదో అనుమానాలండి. మీకు మీ పర్సన్ మీద అనుమానాలు, లేదా మీ పర్సన్కి మీ మీద అనుమానాలు, మూడో వ్యక్తుల మూడో విషయాల గురించి గొడవలు జరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి ఎక్కువగా. అంటే ఎవరి గురించో మీరు గొడవ పడటం, మీరు మీ పర్సన్ అనుమానాలు, గొడవలు, డౌట్లు ఇలా కూడా అయి ఉండొచ్చు. పేరెంట్స్ కానీ, థర్డ్ పార్టీ కానీ, ఇతరులు కానీ. మనీ హెల్పింగ్ కూడా చేశారు మీరు కానీ వాళ్ళు కానీ. ప్రస్తుతానికి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఓపిక్గా ఉన్నారు. West tower card. ఈ చీకటంతా పోయి, ఈ బాధంతా పోయి హ్యాపీనెస్ రావాలి, మళ్ళీ మీ పర్సన్తో మీరు ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. సో హ్యాపీనెస్ కావాలి, చీకటంతా పోవాలి, ఈ బాధంతా పోవాలి, ఈ గ్యాప్, ఈ దూరం మొత్తం పోవాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా నేను సంతోషంగా నా పర్సన్తో నేను ఉండాలని మీరు కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా రావాలనే ఉంది, మీ కోరిక కూడా అదే కాబట్టి సో ఇద్దరు కావాలనుకుంటున్నారు. ఎస్, టెంపరెన్స్, మీ పర్సనే మళ్ళీ బ్యాలెన్స్ చేస్తారు మీ రిలేషన్ని. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సైలెంట్గా ఉన్నారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో చాలా మందికి చాలా ఇయర్స్ రిలేషన్ ఉంది, 10-15 సంవత్సరాల రిలేషన్, అంతకంటే ఎక్కువ 6, 7, 8, 9 సంవత్సరాలు అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫీమేల్ ఫీమేల్ అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, క్లాస్మేట్స్, ఇలా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో మీరు తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఏజ్లో 30 ఏవో 40 ఏవో వాళ్ళు కూడా ఉన్నారు. తక్కువ ఏజ్ వాళ్ళు ఉన్నారు, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ కూడా ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. Third party situation and marriage commitment కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ కొంతమంది ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ. అది ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళ వరకే కాదు, ఇది అందరికీ వర్తిస్తుంది. మ్యాక్సిమం ఇండియాలోనే ఉంటారు, కొంతమంది వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది అంటున్నా, అంటే అందరికీ వర్తిస్తుంది, కార్డు వచ్చింది కాబట్టి.
సో అందరికీ వర్తిస్తుంది. ఇక్కడ కోర్టు కేసులు, పోలీస్ కేసులు వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. డైవర్స్ కేసులు కానీ, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కానీ, టీచర్స్ ఫీడ్ అండ్ హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళు, నర్సులు అలా కూడా. సో టోటల్లీ మీ రిలేషన్లో బ్యాలెన్స్ వస్తుంది, మళ్ళీ రొమాన్స్ వస్తుంది, మళ్ళీ రీయూనియన్ జరగబోతూ ఉంది. సో క్లారిటీ తీసుకోండి, నిదానంగా మీ రిలేషన్లోకి బ్యాలెన్స్ వస్తుంది. సో గొడవలు పడి దూరం చేసుకోకుండా కలవాలి అని మనసులో మీకు అనిపిస్తే కనుక కొంచెం స్మూత్గా డీల్ చేయడానికి ట్రై చేయండి. అంటే ఫటాఫట్ వద్దు అని అంటే గొడవ పడే విధంగా కాకుండా క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకొని కూల్గా మాట్లాడడానికి ట్రై చేయండి. మీరు ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైర్ అవ్వకుండా కూల్గా మాట్లాడడానికి క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో డైవర్స్ కేస్, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా అయి ఉండొచ్చు, సింగిల్ పేరెంట్. సో ఎవరైనా కానీ రిలేషన్లో మళ్ళీ బ్యాలెన్స్ వస్తుంది, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. రిలేషన్లో మళ్ళీ మీకు రొమాన్స్, ఎమోషనల్గా మళ్ళీ దగ్గర అవటం అనేది జరుగుతుంది. సో రొమాన్స్ కూడా ఉంది. So coming days or coming weeks, coming మంత్స్లో ఈ నవంబర్ డిసెంబర్లో చాలామందికి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే నవంబర్ ఎండింగ్ లోపు లేదా డిసెంబర్ ఎండింగ్ లోపు జరుగుతాయి. మరీ స్లో ఉంటే ఎనర్జీస్ కనెక్ట్ కాకపోతే తప్ప మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. సో ఓపిక్గా ఉండండి. 222 కానీ 444 కానీ పెట్టండి, ఓకేనా? సో ఏది పెట్టినా కానీ ఏంజల్స్ నెంబర్స్ ఏవైనా కానీ గుడ్ సైన్. ఓపిక్గా పేషెన్స్గా ఉండండి. సో ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు మీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని నమ్మి మీరు స్ట్రాంగ్గా ఉండొచ్చు. సో ఏంజల్స్ మీకు ఏం కావాలో చక్కగా మీకు గైడ్ చేస్తారు. సో కనిపిస్తూ ఉంటాయి మీకు కూడా 222, 444, 333, 555 ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, సీతాకోచిలుకలు కనిపిస్తూ ఉంటాయి. అది కూడా చాలా మంచి సైన్. రెయిన్బో కనిపిస్తూ ఉంటుంది స్కైలో, ఆకాశంలో. బట్ మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా శుభ సంకేతాలే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా హెల్పింగ్, మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే కనుక ప్లీజ్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, thank you so much.